అయితే టైం వచ్చేసి 5:45 అవుతుంది. మా షూటింగ్ కష్టాలు చూడు ఇగో అందరు ఇవన్నీ ఏం మోసుకుంటున్నారా ఇంత.
అరే అమ్మ, ఈ మోసుకొచ్చుడే సరిపోతుంది
ఒక్కొక్క వీడియోకి మినిమం వేరే వేరే లొకేషన్ చూస్తాం అన్నమాట అట్లా, ఎందుకంటే పర్ఫెక్ట్ వర్షన్ కావాలి కదా అట్లా. ఇగో మా కష్టాలు స్టూడియో ఇప్పుడు
నీళ్ళు లేవు.
బాయ్. ఇక్కడ వీడియో తీస్తున్నాం బాయ్.
వాటర్ కోసం పోవాలంటే ఇప్పుడు ఇడికెళ్ళి 10 కిలోమీటర్స్ పోతేనే
బాయ్
10 కిలోమీటర్స్ పోవాలి అంటే మాకు, ఎందుకంటే వీడియో తీసే దగ్గర సౌండ్స్ రావద్దు అట్లా.
వాటర్ దొరుకుతుంది. నో వాటర్.
ఇప్పుడు మనం తీసేది అబ్బా
పట్టుకోవట్లేదు ఆంచెలు మోసుకొస్తున్నాను.
పోయేటప్పుడు నన్నే పట్టుకొచ్చినాడు. అబ్బా, అరే వద్దుపే తాకుతుందిరా,
మరి పట్టుకోబే, మరి పట్టుకోవాలా రా బాయ్?
అరే వద్దురా రే అట్లా దమ్దమ్ చేయకరా బే. సో ఇంకా మీరు ఏం చేస్తుర్రు, మీరు అదంతా కామెంట్ చేయరు. ఇంకోటి మాత్రం మీరు మాత్రం మస్తు సపోర్ట్ ఇస్తుర్రు అబ్బా, మీ సపోర్ట్కి మాత్రం నిజంగా ఎంత చెప్పినా తక్కువనే.
తిన్నారా లేదా? తినకపోతే చెప్పండి, తినిపిస్తాను నేను వచ్చి.
అట్లనే ఇంకా సపోర్ట్ గట్టిగా ఇస్తూనే ఉండరు, మిమ్మల్ని మాత్రం ఎంటర్టైన్మెంట్ మాత్రం తగ్గేదే లేదు. అవి ఆయన ఫోన్ ఒత్తుకుంటా అరటిపండు పట్టుకుంటూ వస్తుండు,
ఈరోజు షూట్ ఏమో కానీ నా వాచ్ పగిలింది, అన్న వాచ్ పగిలింది.
వాచ్ పలిగిందంట. ఏమైందిరా మొత్తం ఆగమాగమైన ఇది బనానాకు అంటే
చూడు మన లాస్ట్ టైము లాస్ట్ వీడియో ఉంది కదా బనానా, అది బనానా షూట్ చేసేటప్పుడు అనమాట ఇది. ఇప్పుడు సో షూట్ అయిపోయింది, ఇప్పుడే ఆ ఛాలెంజ్ చేసినాం, అయిపోయింది. బనానా దాంట్లో డిప్స్ కొట్టినాం, ఇగో చూడు ఎర్రగా అయిపోయినాయి చేతులు,
అయ్యా
అది చూడు ఎట్లుందో.
ఇగో మనం చేతులు చూడు,
ఇది నా పరిస్థితి కనబడుతుందా?
అరే వీళ్ళు గెలవపోతుండే ఆ బనానా ఛాలెంజ్, ఎందుకంటే వీడు మా ట్రిక్ కనుగొన్నారు.
అది ట్రిక్ కాదు, అది మా తెలివి అది. అవో ఏమన్నా అయ్యో వీళ్ళు ఎట్లా చేస్తారు తెలుసా, ఓడిపోయారు అనుకో తట్టుకోలేరు, అన్ని సాకులు చెప్తారు.
కాపీ పేస్ట్ చేసిర్రు.
అదే మేము ఓడిపోతే అసలు ఉంటుండనా, ఏ ఇట్లా బొర్రిపిస్తుండే రోడ్ అంతా
అబ్బా ఇప్పుడు గెలిస్తే ఓ తీరుగా మాట్లాడతాను, ఓడిపోతే ఓ తీరుగా మాట్లాడతాను.
ఓడిపోతే ఒక తీరా మాట్లాడుతారు.
అమ్మా
మేము నార్మల్గా ఇగో ఇక్కడ చూసినాం, ఇదంతా వెంచర్లు. ఇక ఎక్కడ తీద్దామన్నా సిటీలో ఎక్కడ తీద్దామన్నా కూడా అన్ని బైక్ సౌండ్లు, ఇవన్నీ ట్రాఫిక్ సౌండ్స్ ఎక్కువ అయిపోయినాయి. సో ఇప్పుడు నార్మల్గా గట్టిగా ఒర్రుదామంటే పక్కింటోడే ఓడరాడు, వాళ్ళు ఏమంటారు అంటే కంఫర్ట్ లేదు, అస్సలు కంఫర్ట్ లేదు.
పక్కన ఏమంటాడు అని వాళ్ళు వీళ్ళు ఏమంటారు, ఏమో గొడవ అయింది అనుకుంటారు.
మేము చేసినాం కదా, మీరు ఫస్ట్ వీడియో చూడండి, ఏది బోండా వీడియో. ఆ వీడియోలో పక్క అపార్ట్మెంటు, ఇక్కడ పక్క apartment, back side, front side, మధ్యలో మేము చేయాలి.
back side మధ్యలో మన కొంప.
ఎంత ఒర్రాలి, ఎంత ఎంజాయ్ చేద్దామన్నా కూడా అస్సలు అయితే లేదు. ఇట్లా కాదనేసి స్టూడియో మాట్లాడినాం మా ఆఫీస్లో. ఆ స్టూడియో చూసారు కదా, స్టూడియో వీడియోస్ కూడా. అరే ఎందురా
ఈ అన్నదే కారు, ఈ అన్న కారులోనే వచ్చినాము.
సో మొత్తానికి అయితే శ్రీనాథ్ అన్న నిజంగా చెప్తున్నా, thank you so much. అసలు అన్న కార్ లేకపోతే మాత్రం అసలు మాకు ఇంత దూరం వచ్చి చేసుకునే
కాదు, thanks ఎందుకు బ్రో?
కష్టమవుతుండే.
అంటే thanks ఎందుకనంటే ఇప్పుడు నువ్వు పార్టీ ఇవ్వాలి కదా.
RAW BOYS మనది, ఈ ఫ్యామిలీ మనది,
చాలా కష్టం.
ఎస్ ఇటురా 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 ఇటు పెట్టు ఇటు పెట్టు.
మన కష్టం, ఈ కష్టం మనది.
మొత్తానికైతే ఇగో నలుగురం ఉన్నాం కదా, పొట్టు పొట్టు అయిపోయినాం ఇవాళ. పొద్దు నుంచి అటు తిరిగి ఇటు తిరిగి ఆడికొచ్చి మనం హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ ఒక 40 కిలోమీటర్స్ ఉంటామారా?
ఏ 40 ఎందుకుంటే కూడా ఉండదు.
ఒక 30 ఉంటుంది అనుకోర్రి. అంటే ఇంత
అంటే ఇంత దూరం రావడానికి రీజన్ ఒకటే, మా కంఫర్ట్ లేదు అక్కడ.
ఎస్, వీడియో మాత్రం పర్ఫెక్ట్ రానికి.
ఇప్పుడు ఏంటంటే మీరు చూసిన వీడియో కూడా ఎంటర్టైన్మెంట్, అంటే మీరు నవ్వాలంటే ఖచ్చితంగా మేము ఎంత కష్టపడాలి, ఆ కష్టం అనేది అక్కడ కనబడతలేదు.
ఎస్,
ఏమున్నా సైలెంట్గా చేసుకోవాలి. ఒకవేళ
మనకి మనం వైలెంట్ ఉండేటోళ్ళం సైలెంట్ ఉన్నామంటే చాలా కష్టం.
అది మనతోటి ఆన్ పని, అవి ఇక మనతోటి ఆన్ పని.
చాలా కష్టం అవుతుంది అక్కడ.
ఇంకోటి అయితే ఇక ప్యాకప్ చేస్తున్నాము, మాతోటి అయితే లేదు ఇప్పటికే. పొద్దున ఎన్ని గంటలకు వచ్చినాం మనం? 7:30 నుంచి స్టార్ట్ చేసినాము. ఇగో ఈడు కూడా మొత్తం అలసిపోయాడు పండుగాడు.
అరే ఇగో షూటింగ్ అయిపోయింది కదా, మేమంటే డిప్స్ కొట్టినాం, మా కోసం ఒకటి చేస్తారా, అలా వాళ్ళ కోసం చేస్తారా, మా కోసం వాళ్ళ కోసం.
ఏంటిదిరా ఏంటిదిరా ఏంటిదిరా?
మీరు కొట్టురు సార్,
మేము ఒక రెండు
అరే మేము గెలిచినాం గారా,
మీరు కొట్టురు ఇప్పుడు,
మీరు గెలిచిన
వాళ్ళ కోసం గెలిచినా గారా.
మీరు కొట్టురు.
సందర్భంలో ఏమొద్దు,
కాదు కాదు, లిటికేషన్ పెడుతున్నాడు ఇక్కడ ఏదో లిటికేషన్.
చూద్దాం చూద్దాం, ఆగా చెప్పురా
అబ్బా
ఏమంటే అసలు రిస్క్ లేదు,
చెప్పురా
లే లే లే,
ఎంటర్టైన్మెంట్ కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం.
చెప్పురా చెప్పురా.
లిటికేషన్ పెడుతున్నావు. నా నా నా
లేదన్నా చెప్పేది నాన్న, మంచి ఎంటర్టైన్మెంట్ కోసం.
చూసిరా, ఏదో ఒకటి ఉంటుంది. మేము గెలిచిర్రు అంటే ఇలా కళ్ళు మండుతాయి, ఓర్చుకోలేరు అస్సలే.
అరే మంచిరా ఎంటర్టైన్మెంట్, కష్టం కాదురా అది. అంటే పెద్ద కష్టమేం కాదు, ఇంక కష్టం చెప్పట్లే.
Just simple and neat and clean చెప్తాం మేము.
ఇప్పుడు చాలా మందికి నచ్చేది మన ఎంటర్టైన్మెంట్ కోసం ఒక 2-3 మోడల్ సాంగ్స్కి డ్యాన్స్ చేయరా భయ్.
ఏ చల్ ఎవర్రా బై గెలిచింది మేమా నువ్వారా? ఏం మాట్లాడుతుండ్రు చూడాడు. ఏ చల్ చల్ ఎవర్రా బై నువ్వు చూసినావా?
కాదు,
డాన్స్
అగో చల్ అమ్మా చూసినావా దొంగలు రా ఇల్లు వాళ్ళు చూసినావా? అగో ఇది కథ, వాళ్ళు ఊర్చుకోరాళ్ళు మేము గెలిచిరంట. అగో ఇప్పుడంట వానికంట వానికి టాస్క్ వేయాలంట. అరే దొంగ, అరే గెలిచింది మేము. చూసినావా శ్రీనాథన, మనం గెలిస్తే వాళ్ళు ఓర్వలేరు అని చెప్పినా, అదే మనం ఓడిపోతే ఎట్లుంటుండే?
అంతే.
అవి అట్లుంటది.
వాళ్ళు ఏం చేసిండ్రు అంటే ఏదో ఒకటి మళ్ళీ లిటికేషన్ పెట్టి వీళ్ళని కూడా ఇరికియాలి, వీళ్ళతో కూడా ఏదో ఒకటి చేయించాలని చెప్పేసి ఐడియా తోటి బా సబ్స్క్రైబ్ వాళ్ళ పేర్లు చెప్పేసి వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయకూడదని చెప్పేసి మమ్మల్ని బలించుకుంటారు వాళ్ళు అక్కడ. అమ్మ తెలియకలలు వాళ్ళు.
ఏవో అట్లీస్ట్ ఇప్పుడు మనం ఓన్ ప్లాన్ చేస్తున్నాం కాబట్టి ప్లాన్
సో అది కథ. సో అది కథ. ఇంకోటి ఏంటంటే
చేస్తారా చేయరా?
చేస్తారా చేయరా ఇప్పుడు? అన్నీ కాదు కానీ
ఏ మేము గెలిచినాం రా భయ్, అదే ఎక్కువ.
అరే చెయ్యి
అన్నీ కాదు, చేస్తారా చేయరా మీరు?
సో మొత్తానికి ఏ పోనీ వాళ్ళు ఓడుతూనే ఉంటారు, పోనీ రే.
కాదు, మళ్ళా పోటీ పెట్టుకుందాం, చేద్దాం ఇదే కంటెంట్ చేద్దాం, మళ్ళా పోటీ పెట్టుకుందాం,
అలా మీరు రెండు స్టార్ట్ రెండే పాటలు ఏడిపోతున్నావు బే ఊకే కిరికిరు.
మళ్ళా పోటీ పెట్టుకుందాం.
అవో మా ఎమ్మటే తిరుగుతురు చూడాలి దొంగలు, మా ఎమ్మటే తిరుగుతురు చూడాలి.
ఆవురా, అరే ఆగు ఒక్క నిమిషం ఆగు బే. సో గాయ్స్ నేను ఏమంటున్నా అంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ మీరు కూడా అయిపోతారు, ఖుషి అయిపోతారు.
ఏమొద్దు మాకు, మాకు మా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అయ్యారు, మస్తు అయ్యారు.
అరే కొంచెం వేయచ్చు కదా భయ్ నువ్వైనా.
కాలేదు,
ఏమొద్దు రా బే, మేము వేయము.
నా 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 నా
అరే ఎందుకురా అట్లా చేస్తావు, మొత్తం గలీజ్ చేస్తున్నావు.
గలీజ్ చేస్తారు వీళ్ళందరూ మంచిగా. మీకోసం కూడా ఏరంట వీళ్ళు.
ఏహే మంచిగా, అరే ఇవి కాదు వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇద్దాం మనం.
ఇస్తారు ఇస్తాం ఎంటర్టైన్ బరాబర్ ఇస్తారు వీళ్ళు.
అంటే మీరు వేయొచ్చు కదా రా బే మళ్ళా.
అరే
మేము కూడా డాన్స్ చేద్దాం. ఫస్ట్ 2 సాంగ్స్ వీళ్ళు, సెకండ్ 2 సాంగ్స్ మేము.
అరే
ఇగో గెలిచిన వాళ్ళు ఒకటే, ఇగో ఓడిన వాళ్ళు ఏమో అంటారు చూడన్నా,
ఏ అనుకున్నా భయ్, ఒక రెండు సాంగ్స్ చాలు, చెరొక సాంగ్ పోండి భయ్, ప్యాకప్ అయిపోతాం.
గెలిచిన వాళ్ళకి ఒకటి ఉంటే ఓడిన వాళ్ళకి 100 ఒప్పులు ఉంటాయి. అయ్యో అన్న ఫీల్ అవుతున్నట్టు అన్న, చేద్దామా?
చూసిన వాళ్ళు ఏదో ఒకటి చేసి చేయాలని. సో గాయ్స్ ఓకే, మీ ఎంటర్టైన్మెంట్
సరే తీయ చేద్దాం. ఏ దాయిగా దాయిగా చేస్తాం కదా, చేద్దాం రా బే.
అరే మా కోసం అలా ఎంటర్టైన్మెంట్ ఇద్దామా?
సరే సరే రా.
సో గాయస్
ఇగో ఒకటే, ఇగో మీరు ఎంటర్టైన్మెంట్ కోసం మేము కూడా అందరం డాన్స్ చేస్తాం. ఓకే, మీరు కూడా వేయాలి.
మేము కూడా ఇస్తాం, మేము కూడా ఇస్తాం.
అరే మేము సరేలే,
మేము ఒక రెండు చేస్తాం, మీరు ఒక రెండు చేయండి.
రైటా? ఓకే కదా? మేము ఒక రెండు వేస్తాం, మీరు ఒక రెండు వేయాలి. ఓకేనా?
ఆడియన్స్ కోసం అంటున్నాం కాబట్టి ఆడియన్స్ కోసం
ఓకే కదా? రైట్.
నేను సాంగ్ పాడతా మీకోసం అని.
మేము ఒక రెండు, మీరు ఒక రెండు.
వాళ్ళైతే డ్యాన్స్ వేస్తున్నారు, మీకోసం వేస్తారంట, మా కోసం వేయరంట. సరే ఎవరి కోసం అయితే ఏం చేసినా మీకోసమే కాబట్టి మొత్తం మోడల్ సాంగ్స్కి వేస్తారంట. మొత్తం అంతా ఫుల్ టైర్డ్ అయిపోయినాం మేము. సో వెళ్దామని మేము బయలుదేరుతున్న టైంలో అసలు మనం ఏం చేస్తున్నాం, ఎట్లుంటుంది మన పరిస్థితి, ఇక్కడికో చెట్లు, ఇక్కడ చెట్ల సైడ్ వచ్చి మొత్తం గాలి వచ్చి అంతా ఆగమాగం ఉంటుంది. అయినా కూడా మేము వీడియోలు చేస్తున్నాం. ఇక అక్కడ వేస్తే మొత్తం ఆగమే, అన్ని ట్రాఫిక్ సౌండ్స్ తప్ప వేరే ఆప్షనే లేదు. సో అందుకోసం ఇంత దూరం వచ్చి చేస్తున్నాం మీకోసం.
గడ్డం కూడా టైం లేదు తెప్పించుకోనికి.
అరే పాట ఓకే ఏందిరా?
పాట రెడీయా? మీ ఇష్టం, మీరు ఏ సాంగ్స్ అయినా పెట్టుకోవచ్చు.
సాంగ్ సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టు,
నేనేమంటున్నా అంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన సాంగ్స్ ఒక 2 సాంగ్స్ వేయరు బాయ్ ఇద్దరు కలిసి అని చెప్పిన, అంతే.
నచ్చిన సాంగ్
ఎక్కువ వద్దు, 2 సాంగ్స్ వేయరు అంతే. రెడీయారా?
సన్లైట్ పోతుంది.
అరే రెడీయా?
ఓకేరా,
శ్రీనాథ్ బాయ్ రెడీ?
సాంగ్ పెట్టు, సాంగ్
Ready
బా ఇప్పుడు మస్తు వస్తుంది, ఇప్పుడు తీయాల్సిందిరా మనం అది ఈటింగ్ ఛాలెంజ్.
సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టు.
ఏమో మాకు మస్తు ఎండ కొట్టింది, ఇప్పుడేమో మస్తు లైటింగ్. మన ఇద్దరు డాన్సర్లు అయితే రెడీగా ఉన్నారు మోడల్ సాంగ్స్కి అయితే. ఏ రెడీ కదా మీరు?
ready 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 ready.
ready. మీకోసమే ఇది.
ఇప్పుడైతే ఇద్దరు పర్ఫార్మెన్స్ చేయబోతున్నారు.
పెట్టురా.
రెడీయా?
రెడీ.
Song ready.
సన్నా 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 వాన సన్నా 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 వాన కురిసే వానలో నా
మొత్తానికైతే డ్యాన్స్ కూడా వేసేసినాం మేము. వీళ్ళు అడిగారు కాబట్టి మీకోసం కాబట్టి మేము ఒప్పుకున్నాము.
హాయ్ వస్తుంది.
మొత్తానికైతే వీడియో మాత్రం ఎంటర్టైన్మెంట్ మాత్రం ఎట్లుంది,
తగ్గేదేలే.
తగ్గేదేలే.
వీడియో మాత్రం ఎండ్ అవుతుంది. మీరు చేయాల్సింది like, share, comment and do subscribe.
subscribe నా కోసం గంట కొట్టాలి.
Love you guys.